మీకు నా హృదయపూర్వకమైన వందనాలండి. మీకు తమ్మమెల్ల చూస్తారు కదా, ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, ఒక సంఘానికి వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఆయన సువార్త బోధిస్తున్నాడు. బోధించినప్పుడు హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడో వచనం తీసుకున్నాడు ఆయన. తీసుకుని ఆయన ఇలా చెప్తున్నాడు, ఒకసారి తీయండి. హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడు వచనం, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క చెప్పవలసిన వారై మీ ఆత్మలను కాయుచున్నారు అని ఆయన వాక్యాన్ని పరిచయం చేశాడు. పరిచయం చేసి ఇంకా కిందకు వచ్చాడు కిందకు వచ్చాడు ఏమంటున్నాడు? వారు వారంట అంటే ఆ నాయకుడు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేసినట్టు వారు ఆ మాట విని, అవును సంఘమంట, వారి మాట విని వారికి లోబడి మీరు ఉండండి అంటున్నాడు ఆయన. అంటే ఒక ఆత్మ రక్షింపబడిన తర్వాత మీ గురించి నాయకుడిగా మీ ఆత్మ నశించిపోకుండా సర్వసత్యంలో నడిపించడానికి ఆ నాయకుడు ఏం చేస్తాడంటే మీ గురించి ప్రార్థన చేస్తాడు అని అంటున్నాడు ఆయన. కరెక్ట్ అండి. ఆ నాయకుడు ప్రార్థన చేస్తాడు, సంఘమంతా గురించి ప్రతి కుటుంబం గురించి ప్రార్థన చేస్తాడు. కానీ మనకి కాపరి ఎవరు? యేసుక్రీస్తే. మనకి కాపరి ఎవరు? యేసుక్రీస్తే. నేను గొర్రెలకు మంచి కాపరిగా నేను ప్రాణం పెట్టాను అని ఆయన యోహాను సువార్తలో చెప్పాడు కదండి. తన గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టాడు, నా గొర్రెలు నా స్వరం విను అన్నాడు. అయితే ఈ బోధకుడు యేసుక్రీస్తు మాట స్వరం వినాలి వినాలి కదా. మన పైన నాయకులు ఎవరు? బోధకులా? ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ బోధకులు అంటారా? ఈ భూమి మీద ఉన్న బోధకుల ప్రవర్తనలు ఎలా ఉన్నాయి? వాళ్ళ విశ్వాసం ఎలా ఉంది? వాళ్ళ క్రియలు ఎలా ఉన్నాయి? మీరు చాలామంది యూట్యూబ్లో చూస్తున్నారు కదా, ధనాన్ని సంపాదించుకుంటాం, ప్రజల్ని మోసపుచ్చటం, ప్రజల్ని అమాయకుగా తింగరగా వాళ్ళని చేసి లోక తర్కజ్ఞానంతో వాళ్ళని లోపరుచుకుని ఇలా కుపిందులు అయిపోతున్నారు. మీరు గమనించండి, కుపిందులు అయిపోతున్నారు వీళ్ళు, దొంగ బోధకులు వీళ్ళు. ఎందుకంటున్నానంటే మీ పాస్టర్ ఏం చెప్తుంది వినండి అంటున్నాడు ఈయన. మీ పాస్టర్ ఎలా నడిపిస్తే అలా చేయండి, ఆయన దుఃఖపరచడానికో మీకు నిష్ప్రయోజనం. అంటే నా ప్రా అతను ప్రార్థన చేసినప్పుడు మీకు ఏ కార్యము జరగదు, ఆయన్ని దుఃఖపరచొద్దు, ప్రతి విషయంలో మీరు లోబడిపోండి అని అంటున్నాడు ఈయన. అంటే ఈ బోధకుడిని పిలిచిన ఆ ఎవరైతే పిలిచాడో ఆయన పొగుడుతున్నాడు ఈ బోధకుడు. అక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పట్లా, అదనమాట. మీరు గమనించండి. అయితే సర్వసత్యంలోనికి నడిపించే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నేను వెళ్ళి వెళ్తాను కానీ వేరొక ఆదరణకర్త రాడని యేసుక్రీస్తు గారు స్వయంగా చెప్పాడు. అలాగే ఆయన సర్వసత్యంలో నడిపించే ఆత్మలో మనల్ని కాపాడేవాడు ఆయన, పరిశుద్ధాత్ముడు సర్వసత్యంలో నడిపించేవాడు ఆయన. అలాగే రెండోది ఎవరు? మన గురించి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వం నుండి విజ్ఞాపన చేస్తున్నాడు. అలాగే పరిశుద్ధాత్ముని కట్ట ఉచ్చరింపు సాక్ష్యం మూలుగులతో మన పక్షముగా తండ్రికి చిత్త ప్రకారంగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు రోమా పత్రికలో. అయితే ఇవన్నీ ఈయనకి తెలీదా? తెలుసు కదా. ఇంతకు మించింది ఇంకొకరు ఉన్నారు, ఎవరు? తండ్రి అయిన దేవుడు. అయితే వీళ్ళందరికీ ఇంకా ఉన్నవారు ఎవరు? మన పై నాయకులు ఎవరు? మీరు ఒకసారి ఆలోచించండి. మన పైన ఉన్న నాయకులు అపొస్తలులు పౌలులు, అపొస్తలులైన పౌలులు వాళ్ళే అపొస్తలులు పౌలు సీలలు, యేసుక్రీస్తు శిశువులే. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన గురించి నాదా సత్యస్వరూపి అని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళ ఆత్మలు సర్వసత్యంలోకి నడిపించే పరిశుద్ధాత్ముడు ద్వారాగా, యేసుక్రీస్తు వాక్యం ద్వారాగా వీళ్ళు అంటి కట్టబడాలి, సర్వసత్యంలోకి నడిపింపబడాలి, వీళ్ళ ఆత్మలు నశించిపోకూడదు. యేసుక్రీస్తు తన స్వరక్తాన్ని ఇచ్చి కొన్న సంఘం క్రీస్తు కొరకు సిద్ధపరచబడాలి, తండ్రి అయిన దేవుడికి రాజ్యంగా ఏర్పరచబడాలి అని వీళ్ళందరూ పితరరాజ్యాన్ని ప్రార్థన చేస్తున్నారు. నాదా సత్యస్వరూపైన ప్రకటన గ్రంథంలో ఉంది కదండి, మీకు తెలుసు. అలాగే ఇప్పుడు ఈ కాపరి మాట వినాలా, పరిశుద్ధాత్ముడి మాట వినాలా? మీరు ఆలోచించండి. ఏ బోధకుడి మాట వినకూడదు, వాక్యమే మాట వినాలి. ఏ ఏ బోధకుడు కానీ, ఏ సువార్థికుడు కానీ, ఏ ప్రసంగికుడి మాట కానీ ఆయన్ని చూసి అనుసరించి, ఆయన్ని చూసి క్రియలను బట్టి మనం నడుచుకుంటాం వ్యర్థం, వ్యర్థం. ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కదా మనకు సర్వసత్యంలో నడిపించేది, మన ఆత్మల కాపరి ఆయన యేసుక్రీస్తు వాక్యము, మన కాపరి ఇంకో రెండోది పరిశుద్ధాత్ముడు. వీరుండగా వీళ్ళెందుకు మనకు బోధకులు? వీళ్ళ బోధకులు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పటమే. ఆ వాక్యము నిజమా అవుతుందని మీరు బైబిల్లో చూడండి. ఆ వాక్యము నిజమా సత్యమా అబద్ధమని మీరు బైబిల్లో చూడండి. అప్పుడే మనం ఈ పరిశుద్ధాత్ముడు చెప్పినట్టు నడాలి, ఈ వాక్యం చెప్పినట్టుగా మనం ప్రవర్తించాలి, ఆయన వాక్యాలు గైకొని ఉండాలి. అప్పుడే మనకి పరదేశి పరలోకం. మీరు గమనించండి ఒకసారి. ఈయన ఏమంటాడంటే, నేను ఒకసారి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏమంటున్నాడంటే, ఏమయ్యా నువ్వు యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తున్నావు, నిన్ను బట్టి అనేక మంది యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తున్నారు, పరిశుద్ధాత్ముడు దేవాన్ని ప్రార్థన చేస్తున్నారు, తండ్రిని దేవుని మర్చిపోతున్నారు. ఒకసారి ఆలోచించు నువ్వు జ్ఞానంతో, నీకు బైబిల్ ఏ అసలు నువ్వు ఎక్కడ రిపేర్ అయ్యావు ఏంటి అని అడిగాను. అడిగితే మీ దగ్గర బైబిల్ ఉందన్నాడు ఆయన. ఉంది అన్నాను. అయితే ఒకసారి తీయండి, ప్రకటన గ్రంథం ఐదవ వచనం తీయండి అన్నాడు ఆయన. తీశాను. తీసిన తర్వాత అక్కడ ఎవరున్నారు, ఎవరు సాగులు పడారు, ఎవరు ప్రార్థన చేశాడు అని అడిగాడు. ఓకే, అక్కడ సింహాసనీయుడైన వాడు సింహాసనం ఉంది, గొర్రెపిల్ల ఉంది అని అన్నాను. మరి అక్కడ యేసుక్రీస్తు గొర్రెపిల్ల కదా, ఆయన ప్రార్థన చేయాలన్నాడు. అలాగా, మరి సింహాసనం ఎవరిది అని అడిగాను. సింహాసనం ఎవరిది అని అడిగితే మాట సమాధానం చెప్తలేదు. ఎందుకు చెప్తలేదంటే తండ్రి లేకుండా కుమారుడు లేడు కదా, వీరికి ఈ బోధ తెలియక ఈ దుర్బోధన తీసుకొస్తున్నారు వాళ్ళు, త్రియేక దేవుడు అని. త్రియేక దేవుడు కాదు మన దేవుడు. ఆ దేవుడైన ఒకడే, ఆయనే తండ్రి అయిన దేవుడు. ఆయన కుమారుడు అద్వితీయ కుమారుని భూలోకాన్ని పంపించాడు. యోహాను సువార్త మూడు పదహారు చదవండి. ఆయన లోకాన్ని ప్రేమించాడు కాబట్టి పంపించాడు. ఆ వాక్యాన్ని మీరు తీసేయగలరా? తీయలేరు కదా. తండ్రి ఇదిగో నేను నిన్ను నువ్వు అప్పగించిన పని నేను వాళ్ళకి ఇచ్చానే, వాళ్ళందరూ అంగీకరించారే, ఇప్పుడు నీ దగ్గర ఏ మహిమ అయితే ఉందో ఆ మహిమ నన్ను మహింపరచు, నేను వచ్చేస్తున్నా త్వరలో అని యేసుక్రీస్తు గారు చెప్పాడు. ఆ ప్రార్థన మీకు తెలియదా? ఆ ప్రార్థన మీకు తెలియదా? ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ మీరు తర్క తర్క బోధకుల చేత వీళ్ళని ప్రజల్ని మోసపుచ్చి వీళ్ళ మాట వింటున్నారు చాలామంది. బైబిల్ ఏదుందో అది నమ్మండి, బైబిల్ ఏదుందో అదే మీరు గుర్తించండి. ఒకసారి చూడండి, ఇంకొక వాక్యం మీకు పరిచయం చేస్తాను. ఆయన నామను బట్టి ఎవరిని ప్రార్థన చేయాలి, ఎవరికి స్తుతులు చేయాలి, ఒకసారి చూడండి. హెబ్రీ పత్రికలో చూడండి. హెబ్రీ పత్రిక పదమూడు పదిహేను చూడండి. కాబట్టి ఆయన ద్వారా కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూను, దేవునికి చూసారా, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతిగానములు చేయదము. ఎల్లప్పుడూ స్తుతిగానములు చేయాలంట. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పించదము. ఆయన నామాన్ని ఒప్పుకుని మనం ఏం చేయాలి? జీవఫలాలు అర్పించాలి. ఒకసారి కొలొస్సీయులు చూడండి, మీకు తెలుస్తుంది. మూడు పదహారు పదిహేడు చూడండి. అక్కడ సమస్తము యేసుక్రీస్తు పేరిట తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఉంది అక్కడ. ఈ బోధకుడు ఉన్నాడే, నేను యేసుక్రీస్తుగా ప్రార్థన చేస్తాను అంటున్నాడు. అంటే గుడ్డోడు అయిపోయాడు ఇతను. అంటే గుడ్డోడు గుడ్డోడిని వెంబడిస్తే ఏం ఏమవుతారు? గుంటలో పడతారని వాక్యం చెప్పింది లూకా సువార్తలో. అయితే ఇలాంటి వారిని మీరు వెంబడిస్తున్నారు, ఇలాంటి వారిని తీసుకొచ్చి బోధనలు చేస్తున్నారు, ఇలాంటి వారిని పబ్లిక్లో బోధలు చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళ వస్త్రాలు చూడండి, అసలు మనుషుల్ని ఎంతలాగా మప్పిత్తకు అసలు ఎంత ఎలా ఉంటున్నారు వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ భార్య నడవడికలు, వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ కట్టుబాట్లు అసలు ఒకసారి చూసారా? ప్రజలను మోసపుచ్చి ప్రజల్ని దండుకుని వీళ్ళు ఎలా ఉంటున్నారంటే పరదేశికి వెళ్ళే టైప్ కాదు, పరలోకానికి వెళ్ళే టైప్ కాదు, మన భూమి మీద అనుభవించాలనుకుంటున్నారు. దీనత్వం ఏది? ఇరిగిన నలిగిన మనసు ఏది? ఇరిగిన నలిగిన హృదయం ఏది వీళ్ళ దగ్గర? వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పట్లేదు. పై అధికారులు లోబట్టడం అంటే ఏంటి? ఈ పదిహేడులో హెబ్రీ పత్రిక పదమూడు పదిహేడులో పై అధికారులు లోబట్టడం అంటే తండ్రిని దేవుడికి వాళ్ళు ప్రార్థన చేశారు అపొస్తలుల పౌలు సీలలు, మనం అలా చెయ్యాలి. అపొస్తలుల పౌలు సీలలు ఏ రకంగా పై అధికారులు లోబడమని చెప్పారో వాళ్ళు చెప్పిన పత్తి పత్రిక మనం లోబడాలి. ఎక్కడి నుంచి లోబడాలంటే రోమ పత్రిక నుంచి యూదా పత్రిక వరకు ఆ పత్రికలన్నీ చదివితే అన్ని సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల పత్రికలు రాసినప్పుడు అపొస్తలుల పౌలులు అందరూ వాళ్ళు ఏ రకంగా ప్రార్థించారు, వేరే రకంగా వాళ్ళు జట్టు కట్టారు, వేరే రకంగా వాళ్ళు దేవుని స్తుతి గానములు చేశారు, వేరే రకంగా వాళ్ళ సంఘం నడిపింపబడ్డది, అవి నేర్చుకోవాలి. అయ్యే మన భూమి మీద అందరికి పరిచయం చేయాలి. లేనిపోయిన తర్క జ్ఞానం తీసుకొచ్చి ప్రజలకు అంటకట్టడం ఎంత రాంగు. ఈ బోధకుడికి పంపించండి వీడియో, నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నేను ఆ వచనములు గట్రా నేను ఇందులో పెడుతున్నాను వాక్యాలు. అందరికీ వందనాలు. God bless you.